వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ 17వ వార్డు ఆకుతోట ప్రాంతంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు ఊరుకూరు లక్ష్మయ్య, ఊటుకూరు దత్తాత్రేయ, ఊటుకూరు ముద్దుకృష్ణన, చెంచు రామయ్య, అజయ్ బాబు, సుధాకర్ రెడ్డి, గిరిధర్, టిప్పు శ్రీనివాసులు, వినయ్, రమేష్, విజయ్, వెంకటేశులు, ఊటుకూరి శ్రీనివాసులు, బుజ్జమ్మ, జితేంద్ర, సుమన్, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
మనకు ఒక అవకాశాన్ని, ఒక అదృష్టాన్ని ఇచ్చాడు. అదేంటంటే ఇద్దరు అభ్యర్థుల్ని, ఒకరు ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనకు అందించడం ఒక అదృష్టంగా భావించాల. ఎందుకంటే ఇద్దరు హెమాహెమీళ్ళు, ఒకరు పూర్తిగా అసెంబ్లీలో 2 సార్లు గెలిచి మళ్ళీ మూడోసారి కూడా ఈరోజు గెలిచేదానికి హ్యాట్రిక్ కొట్టేదానికి శ్రీధర్ రెడ్డి అనుభవం ఉన్న వ్యక్తి. ఆయన కాన్స్టిట్యున్సీని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో అది అందరికీ అండదండలతో ఉండే వ్యక్తి శ్రీధర్ రెడ్డి. అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మంచి వాడు. ఆయన గురించి మీరు గత 15 ఏళ్ల నుంచి వింటా ఉంటారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్న వ్యక్తి. ఈరోజు ఇద్దరికి చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చి మనకి పంపించడం జరిగింది. ఒకరు పార్లమెంట్లో మన అభివృద్ధి కోసం పోరాడతారు, ఒకరు అసెంబ్లీలో పోరాడతారు. ఎందుకంటే ఇద్దరికి అవగాహన ఉన్న వ్యక్తులు. అసెంబ్లీని మన నియోజకవర్గాన్ని ఎటా అభివృద్ధి చేసుకోవాలా, మన నత్తని అందరూ కాపాడుకోవాలనే ఒక అవగాహన ఉన్న వ్యక్తులు ఇద్దరు. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ అవకాశాన్ని ఏందిలే అనుకోకుండా సద్వినియోగం చేసుకొని మన భవిష్యత్తు, మన కాలనీ అభివృద్ధి కానీ మన డివిజన్ అభివృద్ధికి తోడ్పడాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నా. ఈరోజు ఇంత ఘనంగా మనం ఈరోజు ఓటు అడిగి ఈరోజు మనం అందరం ఉన్నామంటే చాలా గొప్ప విషయం. మీరందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి గారి నాయకత్వం. మీరందరూ ప్రతి ఒక్కరూ మీ ఒక్కరు ఓటు వేసేది కాకుండా మీ పక్కన కానీ ఇళ్లల్లో కానీ మీకు తెలిసిన అందరికీ కనీసం ఒక్కోరు 10 ఓట్లు వేయించగల శక్తి ఉన్న వాళ్ళు మీరందరూ ఖచ్చితంగా అందరికీ చెప్పి మనకి ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే ఏమొస్తుంది అని కూడా మీరు వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. మీరంతా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు 3000 ఉన్న పెన్షన్ 4000 చేస్తున్నాం. ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాం. ప్రతి ఆడబిడ్డకి 1500 రూపాయలు ఎక్కడ ఎంతమంది ఉంటే అంతమంది ఇంటికి ఇస్తారు. కాబట్టి ఇవన్నీ మనం అందులో మహిళలకి ఫ్రీ ఆర్టీసీ, ఎక్కడికి పోయినా బ్రహ్మాండంగా హ్యాపీగా పోయి తిరిగి రావచ్చు, ఒక్క రూపాయి కట్టకుండా. ఇవన్నీ మనం మన తెలుగుదేశాన్ని గెలిపించుకోగలిగితే ఖచ్చితంగా ఇవన్నీ మనం చేసుకోగలం. ఇంకా మీకు చేదోడు వాదోడు కావడానికి ఎమ్మెల్యేలు ఉన్నారు, నేనున్నాను. మీకు ఇబ్బంది లేకుండా మిమ్మల్ని అందరినీ దగ్గర తెస్తా.
అందరికీ నమస్కారం. ఈరోజు పట్టాభిరెడ్డి గారు చెప్పిన అన్ని చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో ఏం ఖచ్చితంగా జరిగింది. ఖచ్చితంగా దీన్ని అందరూ ఫోకస్ చేయండి. మెయిన్గా వైసీపీ గవర్నమెంట్ చేసిన దుర్మార్గమైన పని ఏంటంటే మన ఊర్లో బడి మూసేయటం. బడి మూసేయటం. రేపు నారాయణ శ్రీధర్ రెడ్డి గెలిచిన వెంటనే 100 రోజుల్లో మన బడి తెరిపించే బాధ్యత ఈయన తీసుకుంటాడు, నేను తీసుకుంటాను. ఇది మాత్రం మర్చిపోవద్దు ఎవరు కూడా. చెప్పామమ్మా, మీ కార్పొరేటర్కి చెప్పినాను.